Hello guys, welcome to Shyamala Ravi vlogs. అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. ఈరోజు పాయసం చేసింది మా పాప. ఎలా చేసిందో చూద్దాం రండి. చాలా బాగుంది, టేస్టీ టేస్టీగా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది తీపి అంతా అని చెప్పాను. ఇదిగోండి, పెసరపప్పు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని వేడి నీళ్ళు కాగబెట్టుకోవాలి ఒక పక్క స్టవ్ పైన. పెసరపప్పు వేగే లోపల ఆ నీళ్ళు కాగుతాయి కదా, ఆ నీళ్ళు ఇందులో పోయేసి బాయిల్ చేసేసాం ఒక మూడు నాలుగు విజిల్లు వచ్చేదాకా. తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది. ఉడికిపోయినాక మినుములు అంటారు కదా, ఉద్దులు పొట్టుతో కూడా ఉంటాయి కదా నల్లగా, వాటిని వేయించేసి మిక్సీకి వేసేసాను. ఈ విధంగా పౌడర్ చేశాను. ఆ పౌడర్ కొద్దిగా వేసింది. ఇదిగోండి, ఇలా వేసి ఉంటలు లేకుండా కలిపెట్టేసింది. తర్వాత ఇది వేసి కలిపేసి పూల్ మకానా ఉంది కదా, పూల్ మకానా వేయించి పౌడర్ చేసి పెట్టాను. అది ఒక రెండు స్పూన్లు వేసింది. అది కూడా బాగా ఉంట లేకుండా మెల్లగా ఇట్లా కలబెట్టేసామంటే బాగా కరిగిపోతుంది. ఉంటలు లేకుండా కలిపేసామంటే బాగా ఉడికిపోతుంది కదా, బాగుంటుంది. ఉంటలు కట్టిందంటే అది ఉడకదు కదా, కాబట్టి ఇలా చేసి ఇలా కలబెట్టుకోవాలి. బాగా ఉంటలు లేకుండా బాగా కలబెట్టి ఉడకబెట్టేసామంటే రుచి కమ్మగా ఉంటుంది. పెసరపప్పు గుడ్ అరోమా వచ్చే వరకు ఏం చేసి వాటర్ పోసేసి ఉడకబెట్టేయాలి ఈ విధంగా. తర్వాత దానికి స్వీట్ ఎంత పడుతుందో అంత బెల్లం మనము పొడి చేసుకోవాలి. ఈ ముద్దలుగా ఉంటాయి కదా కొంచెం ఉంటలుగా, దాన్ని విడివిడిగా చిన్న చిన్నదిగా నలిపేసామంటే మనకు తొందరగా కరుగుతుంది. లేదంటే గడ్డలు పిల్లలు పిల్లలుగా ఉందంటే తొందరగా కరగదు. ఇలా రాతితో కొట్టేసామంటే మెదిగిపోతుంది. చిన్న చిన్నగా కదిగి బాగా పొడి చేసుకొని, ఇది పొడి చేసుకునే లోపల కొద్దిగా చిన్న గిన్నెలో కొన్ని నీళ్ళు కాగబెట్టుకోవాలి, బాగా బాయిల్ చేసుకోవాలి. నీళ్ళు బాయిల్ అయ్యే లోపల మనం బెల్లం ఈ విధంగా పొడి చేసుకొని ఆ నీళ్ళల్లో ఈ బెల్లం వేసి కరగబెట్టుకోవాలి. సేమియా, సబ్బియ్యము, పాలు వేయకుండా పాయసం అండి ఇది. మనకు మంచి విటమిన్స్ ఉంటాయి కదా ఉద్దిపప్పులో, పూల మఖానాలో, కాబట్టి ఇలా చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. బెల్లము ఐరన్ కదా, బెల్లం తినమంటే తినరు కదా మామూలుగా, కాబట్టి ఇలా చేస్తామంటే తినేస్తారు. ఇదిగోండి బెల్లం ఈ హాట్ వాటర్లు వేయాలని చెప్పా కదా, హాట్ వాటర్ పెట్టి ఇందులో బెల్లం వేసేసి కరగబెట్టేస్తాం. ఈ విధంగా కరగబెట్టేసి దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకో ఫిల్టర్ చేద్దాం. ఏమంటే ఏదన్నా ఇసుక పాడు ఉంటుంది కదా, అది ఆగిపోతుంది. ఎటు తిరిగి కొద్దిగా ఉంటుంది కదా, ఇట్లా వడబోసేసామంటే అది కింద ఉండేదంతా ఆగిపోతుంది. ఆ గెసిపాడు ఉంటే అదండి.
ఏం లేదంటే కొద్దిగా లైట్గా ఉంటుంది. పోసి ఇట్లా కొంచెం పలసగా ఉడకబెట్టేసామంటే బాగుంటుంది. ఇట్లా ఉడకబెట్టుకునేసి మనకు కావాలంటే పప్పులన్నీ బాదం పప్పులు అవన్నీ వేసి ఆయిల్లో వేయించుకొని నెయ్యిలో వేసుకోవచ్చు. లేదా వద్దనుకుంటే ఇట్లా కూడా తాగొచ్చు. పలుసగా చేసుకున్నామంటే గ్లాస్లో పోసుకొని తాగితే చాలా రుచిగాను ఉంటుంది, కమ్మగా బాగుంటుంది. పెసరపప్పు శాంతం కదా, ఉద్దిపప్పు శక్తికి మనకు నరాలకు వాటికి మంచిది. కొద్దిగా నెయ్యి వేసుకొని ఇందులో రెండు యాలక్కాయలు కొట్టేసి ముంతమామిడిపప్పు, ద్రాక్ష వేయించుకోవాలి. ద్రాక్ష వేగితే చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా వస్తుంది చూడండి. బుట్లు బుట్లుగా అదొక కలర్గా వస్తుంది, చూసేదానికి బాగుంటుంది. వాసన కూడా గుమగుమలాడుతుంది, గుమగుమలాడే పాయసం అన్నమాట. కొబ్బరి వేసే పని లేదు, ఏం వేసే పని లేదు, పాయసం రెడీ అయిపోతుంది తొందరగా. మనకు తొందరగా కావాలంటే కుక్కర్లో ఉడకబెట్టుకునేసి ఈ పొళ్ళన్నీ రెడీగా పెట్టుకున్నామంటే వేడిపైన వేసేసి పొళ్ళంతా చేసేస్తే తొందరగా అయిపోతుంది. క్విక్గా payasam ready. Tasty tasty healthy healthy payasam. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్లు పెట్టండి. మా ఛానల్ చూస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోకుండా అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. వీడియో పూర్తిగా చూసి ఒక లైక్ చేయండి. మీరు ఒక లైక్ చేశారంటే మాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you for watching.